ఈ రాత్రి కొన్ని మాటలు మరి ధ్యానం చేసుకుందాం. మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామములో అందరికి వందనాలు. అందరికీ నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం.
మరియు వారు ఒక జాముసేపు
మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటుని నిలువబడి
తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర
తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి.
గ్రంథమును చదువుచూ వచ్చి వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచూ వచ్చిరి.
ఒక జాము సేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ మనం చదివిన ఈ లేఖన భాగమును మనం ధ్యానం చేస్తే ఎజ్రా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అమ్మా, ఎజ్రా అని ఆయన ఒక శాస్త్రి. ఆయన ప్రార్థన చేస్తూ ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలంట ఒక జాము చేపు నిలబడి, వారున్న చోటుని నిలబడి ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఏం చేసేవాళ్ళంట?
చదువు.
కూర్చొని కాదు, మనం కూర్చొని చదవలేకపోతున్నాం. వారంట ఒక జాము చేపు ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివారు. ఏం చదివారు వాళ్ళు? అమ్మ ఏం చదివారు? ధర్మశాస్త్రాన్ని చదువుతున్నారు. ఎంతసేపు అంట?
ఒక జాము సేపు
ఒక జామ అంటే సుమారు మూడు గంటలు. మూడు గంటలు వారు ధర్మశాస్త్రాన్ని చదివారంట. చదివిన తర్వాత ఏం చేశారంట?
పాపములు ఒప్పుకొని.
వారు పాపములు ఒప్పుకున్నారు. ధర్మశాస్త్రం చదివినప్పుడు నీ లోపం ఏంటో నీకు అర్థమైద్ది, నా లోపం ఏంటో నాకు అర్థమైద్ది. కానీ ఈ రోజున వాక్యం ఎవరు చదవలేకపోవటం వల్ల వాస్తవంగా అండి, ఎగ్జాము రాసే వ్యక్తికి ఒక పది నిమిషాలు ఉందనుకోండి, అప్పుడు ఆ వ్యక్తికి ఎన్నో గుర్తొస్తాయి రాయాలని, కానీ టైం ఉండదు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో వారి లోపాలు వారికి అర్థమవుతాయి. ఈరోజు చాలామందికి వాక్యం చదివే అనుభవం లేక, ఏమి లేక వాక్యం చదివే అనుభవం లేదు. వాస్తవంగా ఈ రోజున వాక్యం చదవలేదు అనుకోండి, నీ లోపల నీకేం అర్థం కావు. ఒక ఆయన అన్నాడు, ఏంటి దగ్గర పద్దాకల ప్రార్థన ప్రార్థన, ఏం ప్రార్థన, ఎంతసేపు చేస్తాం ప్రార్థన అన్నాడు ఆయన. అసలు మన హృదయం తెరిస్తే ఎంత కంపో తెలుసా? మన హృదయంలో ఎన్ని ఘోరాలు ఉంటాయో తెలుసా? మన హృదయం అంతా కూడా బైబిల్ అందులో ఒక మాట ఉంది. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
హృదయము అన్నిటికంటే ఏంటిదంట?
మోసకర
ఎవరి హృదయం? నా హృదయం నన్నే మోసం చేసిద్ది, నీ హృదయమే అమ్మ చెప్పాలి. ఎవరి హృదయం మోసకరం? నీదే. నువ్వు చదువుతున్నావు కదా మాట, నీ హృదయం నీనే మోసం చేసిద్ది, నా హృదయం నన్ను మోసం చేసిద్ది. హృదయము అన్నిటికంటే అమ్మ చెప్పాలి, హృదయం అంటే మోసకరమైంది.
మోసకరమైనది. మోసకరమైనది.
ఏంటి హృదయం మోసకరమైంది అంటే హృదయములో ఎన్నో హృదయములో ఎన్నో ఘోరాలు, హృదయములో ఎన్నో మోసాలు ఉన్నాయి. అవన్నీ నీకు తెలీదు, నాకు తెలీదు. కానీ నువ్వు అనుకుంటావు నేను నెంబర్ వన్ అని అంటావు. కానీ వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలోకి వెళ్ళిందో నీ లోపాలు నీకు అర్థమవుతాయి, నీ మోసాలే నీకు అర్థమవుతాయి. కొంతమంది భార్యను మోసం చేస్తారు, కొంతమంది భర్తను మోసం చేస్తారు, కొంతమంది పిల్లలు మోసం చేస్తారు. ఎవరు? తల్లిదండ్రులే పిల్లల్ని మోసం చేస్తారు. అదేంటండి పిల్లలు మోసం చేయటం ఏంటి? మేము అసలు పిల్లల్ని మోసం చేయం, కానీ వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయకపోవటమే నువ్వు వాళ్ళు మోసం చేసినట్లు లెక్క. హల్లెలూయా.
హల్లెలూయా.
మన విధులు మర్చిపోతాం, మన క్రమాలు మర్చిపోతాం, మన పద్ధతులు మర్చిపోతాం. ఈరోజు చాలా మందికి అండి వాళ్ళ విధి మర్చిపోతారు, వాళ్ళ ధర్మాలు మర్చిపోతారు, వాళ్ళ పద్ధతులు మర్చిపోతారు. అర్థం కాదు. ఎందుకో తెలుసా? వారికి వాక్యం తెలీదు, వారు వాక్యాన్ని చదవరు. ఒక వ్యక్తి వాక్యాన్ని చదివితే అతని హృదయంలో ఉన్న మోసం అర్థమైద్ది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు అర్థమైద్ది? మన హృదయంలో ఉన్న మోసాలే మనకు అర్థమవుతాయి, మన హృదయంలో ఉన్న అన్యాయమే మనకు అర్థమైద్ది. కొంతమందికి వాళ్ళకి తెలియకోకుండా వారు అన్యాయంగా నడుస్తుంటారు. జక్కయ్య ఇంటిలోకి యేసయ్య వచ్చిన తర్వాత, ఎవరింట్లోకి? జక్కయ్య ఇంట్లోకి వచ్చింది రక్షణ. నా ఇంటికి కావాలి రక్షణ అనుకుంటాం, కానీ ఆ రక్షకుడు అనే వెలుగు నీ ఇంటిలోకి వస్తే నీ హృదయంలో ఉన్న మోసం ఏంటో అర్థమైంది. నువ్వు ఎంత మోసగాడువో.
ఒక వ్యక్తి ప్రార్థన చేస్తుంది, అయ్యా నేను ఎంత మోసగా, ఎక్కులు బట్టి ఎక్కులు బట్టి ఏడుస్తుంది. ఎందుకంటే అప్పుడు దాకా అర్థం కాల. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం, జక్కయ్య నిలవబడి
జక్కయ్య నిలువబడి ఎనిమిదవ వచనం.
వచ్చిన చెప్పమ్మ, ఎనిమిదో వచనం,
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా నా ఆస్తిలో సగము. అంటే ఆయన ఆస్తి ఎలా కూడగట్టాడంట? మోసంతో కూడగట్టాడు. ఆ ఆస్తి అంతా కూడా అన్యాయంతో కూడగట్టాడు. ఆ ఆస్తి అంతా కూడా మోసముతోనండి. మొన్న ఒక రోజున నేను వాటర్లో టీ తాగుతాకి వెళ్ళాను. నా మాటలేనండి, వాటర్లో టీ తాగుతున్నాను ఉదయం పూట. ఒక కానిస్టేబుల్ వచ్చాడు. వచ్చి అక్కడ నిలబడ్డాడు. నేను గమనిస్తున్నా ఆయన్ని, టోకెన్ తీసుకుంటాడా తీసుకోడని. అలా వచ్చాడు, కాసేపు నిలబడ్డాడు. ఆ కౌంటర్లో ఉన్న ఆయన ఇంకా చూస్తున్నాడు. ఆ కౌంటర్లో ఆయన చూశాడు, అట్ట అన్నాడు. అప్పుడు వెళ్ళాడు, టిఫిన్ తీసుకున్నాడు, తినేసి వెళ్ళిపోయాడు. లేలుయా.
హల్లెలూయా.
అంటే ఆ కానిస్టేబుల్ రూపాయి ఈకోకుండానే అక్కడ టిఫిన్ చేసి వెళ్ళిపోతున్నాడు. అది అన్యాయం కదా? తనకు తెలియదు అది మోసం అని. ఈరోజు మన జీవితాల్లో ఒక వ్యక్తిలో వాక్యం ఉంటే దేవుడు నాకు ఇస్తున్నప్పుడు ఒకరిది నేను ఎందుకు ఆశపడాలి? ఒకళ్ళు దానికోసం నేను ఎందుకు కకృతి పడాలి? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
జక్కయ్య సంపాదించాడు. ఎలా సంపాదించాడంటే అక్రమంగా సంపాదించాడు. ఆయన కానీ ఆయన అనుకోట్లా నేను అక్రమంగా సంపాదిస్తున్నాను, నేను అన్యాయంగా సంపాదిస్తున్నాను అనుకోట్లా ఆయన. ఎందుకంటే తన హృదయంలో మోసం ఉంది, వాక్యం లేదు. ఈరోజు చాలా మంది జీవితాల్లో వాక్యము లేదు. వాక్యం చదివితే మన హృదయంలో ఎంత మోసం ఉందో అది నీకు నీకు అర్థమైద్ది, నాకు నాకు అర్థమైద్ది. అక్రమం ఏంటో నీకు అర్థమైద్ది, అన్యాయం ఏంటో నీకు అర్థమైద్ది, నాకు అర్థమైద్ది. ఇప్పుడు జక్కయ్య నిలబడ్డాడు, ప్రభువా ఇదిగో నా ఆస్తిలో సగము పేదలకు ఇస్తాను అంటే వాళ్ళ దగ్గర రక్తాన్ని పిండుకున్నాడు. ఎంతగా అన్యాయంగా తెచ్చుకున్నాడో, ఎంతగా అన్యాయంగా సంపాదించుకున్నాడో. అరటికాయల బండి దగ్గరికి వెళ్తారు, అక్కడ నిలబడి డజన్ అరటికాయలు కాలు పెట్టి ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు అన్నమాట. అన్యాయం కాదా? దేవుని స్తోత్రం. కానీ వాళ్ళకి తెలీదు.
హల్లెలూయా.
అలాగే మనలో ఎన్నో ఉంటాయి, మనలో ఎన్నో లోపాలు ఉంటాయి. ఇవన్నీ తెలియాలంటే ధర్మశాస్త్రాన్ని వారు చదువుతుంటే అప్పుడు వాళ్ళు పాపాలు అర్థమవుతున్నాయి.
ఈరోజు మనం అందుకనే అపవాది అంటది, నువ్వేం బైబిల్ చదవద్దు అంటారు. బైబిల్ చదవకపోతే నీ పాపాలు నీకు తెలీదు. ఒకవేళ పక్కన వాళ్ళు వచ్చారని చెప్పాడు అనుకోండి, ఏయ్ నన్ను అంటావా అని వాళ్ళ మీద పోట్లాడతావు. కానీ ఎప్పుడు వాక్యం చదువుతావో ప్రతిరోజు మన ఇల్లు పొద్దున ఊడుస్తాం, మధ్యాహ్నం ఊడుస్తాం, సాయంత్రం ఊడుస్తాం. అలా ఊడిస్తే ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మన హృదయాన్ని ఊడవా? ఒక ఆమె దీపం వెలిగించింది, అప్పుడు ఇల్లు ఊడ్చిందంట. దీపం వెలిగిస్తేనే వాక్యం వెలుగుగా ఉంటది. దీపం వెలిగించకపోతే నీకేం అర్థం కాదు. దీపం వెలిగించకపోతే దేహం చీకటి అయిపోద్ది. నీ దేహమునకు దీపమే కన్ను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా అంటే ఒక జామంట ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నారంట. చదివిన తర్వాత వాళ్ళు ఏం చేశారంట?
పాపము.
పాపాలు ఒప్పుకున్నారు. ఈ రోజున వాక్యం చదివితే మన హృదయాల్లో ఉన్న పుట్టల పుట్టలు బయటికి పడతాయి. నీకు అన్యాయం ఏంటో నీకు అర్థమైద్ది. నీ ఇంటిలో నీ వస్తువు కానిది ఏదో ఉంది అది అర్థమైద్ది నీకు. వాక్యం చదవలేదనుకోండి, దాన్ని మంచ కింద దోస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
దాన్ని మంచ కింద నెడతా ఉంటావు అనమాట. ఏం తెలుసా, ఎవరినైతే చూస్తారేమో. నీ హృదయంలో వాక్యం ఉంటే నీది కానిది ఏది కూడా నీ ఇంట్లో ఉంచవు. అన్యాయం నీకు అర్థమైద్ది, మోసం ఏంటో అర్థమైద్ది, అక్రమం ఏంటో అర్థమైద్ది. జక్కయ్య నిలబడి అంటాడు, ప్రభు ఎదుట నిలబడ్డాడు. జక్కయ్య ఇంట్లోకి యేసయ్య వచ్చాడు. యేసయ్య వెలుగు, ఆ వెలుగులో తన లోపాలన్నీ కనపడుతున్నాయి, ఒప్పుకుంటున్నాడు. తర్వాత ఎవరైతే అన్యాయంగా
తీసుకుని తీసుకున్న ఎడల
జక్కయ్య నిలబడి, ప్రభువా ఇగో నా ఆస్తిలో సగము బేదలకు ఇస్తున్నాను, ఆ,
ఎవరినైనా అన్యాయముగా
అన్యాయముగా దేనినైనను తీసుకుని, ఎప్పుడు తెలిసింది దీనికి?
దేనినైనను తీసుకున్న ఎడల
యేసయ్య ఇంట్లోకి వచ్చిన తర్వాత తెలిసిందండి. యేసయ్య నీ హృదయంలోకి వస్తే నీ జీవితం ఏంటో అర్థమైంది, నేను ఎలా బ్రతకాలో నీకు అర్థమైంది, ఎలా బ్రతకాలో ప్రభు మనకు నేర్పుతాడు. ప్రభువా ఎవని యొద్ద అయితే అన్యాయంగా, ఇప్పుడు ఆయనకి అన్యాయం అర్థమవుతుంది, ఆయన అన్యాయమే ఆయనకు అర్థమవుతుంది. ఈరోజు చట్టాలు మనిషిని మార్చలేవు, పోలీస్ స్టేషన్లు మనిషిని మనిషిని మార్చలేవండి. దేవుని వాక్యము నీలో ఉన్న అన్యాయము నీకు అర్థమయ్యేటట్టు చేస్తుంది, నాలో ఉన్న అన్యాయం నాకు అర్థమయ్యేటట్టుగా. ఈరోజు చాలా మందికి అర్థం కాదు. కుటుంబాల్లో గలిబిలి, కుటుంబాల్లో సమాధానం లేకపోవడానికి గల కారణం తెలుసా? ఎవరి లోపాలు వాళ్ళకి అర్థం కావు, ఎవరి తప్పులు వాళ్ళకి. అదే బైబిల్ చదవండి, ప్రతిరోజు బైబిల్ చదవండి. బైబిల్ చదివితే మన లోపాలు మనకు అర్థమవుతాయి. హల్లెలూయా.
జక్కీలో ఎంత అన్యాయం ఉందో జక్కీకి అర్థమైంది. నీ తప్పు నాకు అర్థం కాకూడదు, నా తప్పు నీకు అర్థం కావటం కాదు, నీది నీకు అర్థం అవ్వాలి, నాది నాకు అర్థం అవ్వాలి. ఎప్పుడు అర్థమైందంటే వాక్యమైన దేవుడు నీకు అర్థం అర్థమైనట్టు చేస్తాడు. అందుకని ప్రతిరోజు ఏం చదవాలి? దేవుని వాక్యాన్ని చదివితే నువ్వు కడిగిన ముత్యంలాగా ఉంటావు. దేవుని స్తోత్ర. నీలో వంకర ఉండదు, నాలో వంకర ఉండదు, నీలో లోపాలు ఉండవు, నాలో లోపాలు ఉండవు. నాదేది నాకు అర్థమైద్ది, నీదేది నీకు అర్థమైద్ది. ప్రభువా, ఎవనేదైతే అన్యాయం తీసుకున్నానో వానికి నాలుగొంతులు మరలా చెల్లిస్తాను, నేనే చెల్లిస్తాను అంటున్నాడు.
నాలుగు మరలా చెల్లింతు.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఒక ఆమె రక్షించబడక ముందు బస్సులో ప్రయాణం చేసేది, టికెట్ లేకుండా ప్రయాణం చేసేదంట. ఎట్లా ప్రయాణం చేసేది? దేవుని మహాకృప బట్టి ఈరోజు టికెట్తో పని లేకుండా దేవుడు నన్ను తీసుకొచ్చాడు. బా, మళ్ళీ దేవుని కలుగుతున్నాను మా తల్లి. దేవుని స్తోత్ర. అంటే ఒక ఇరవై రూపాయలు కలిసి వచ్చింది, ఈరోజు ప్రయాణం జరిగింది, టికెట్ తీసుకోవాలి. దేవుడు ఎంత మేలు చేశాడు. కానీ అదే తల్లి దేవుని వాక్యం చదివిన తర్వాత తన లోపం ఏంటో తనకు అర్థమైన తర్వాత మరలా బస్సు ఎక్కిందంట. బస్సు ఎక్కిన తర్వాత రెండు టికెట్లు కొట్టించిందంట. ఎన్నంట ఎక్కింది? ఎంతమంది? ఒకటే. రెండు ఎందుకు కొట్టించింది? ఇదివరకు టికెట్ కొనలేదు కదా, రెండు టికెట్లు కొనుక్కొని ప్రయాణం చేసింది, దిగేసింది. తన తప్పు తనకు అర్థమైంది. హల్లెలూయా. ఈరోజు మనకి వాక్యం చదవకపోతే నీ లోపం ఎన్నాళ్ళు మనం చచ్చిపోయే వరకు కూడా మన లోపాలు అర్థం కావు. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మన జీవితాల్లో ధర్మశాస్త్రాన్ని చదివినటువంటి ఇశ్రాయేలు అంట ఒక జాము చేపు ఎంత ఏం చేస్తారంటే వాళ్ళు పాపాలు ఒప్పుకుంటున్నారంట. నువ్వెంత బైబిల్ చదువుతావో అంత ఒప్పుకోలు చేస్తావు. నువ్వు బైబిల్ ఎంత చదవో అసలు ఒప్పుకోలే ప్రారంభం అవుతుంది. దేవుని స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. అందుకని సాతాను అంటాడు, నీ లోపాలన్నీ నీకు అర్థమవుతాయి కాబట్టి నువ్వేం చదవద్దు, బైబిల్ చదవద్దు. ఈ రాత్రి మన జీవితాల్లో ఆలోచన చేస్తే ఎజ్రా ప్రార్థన చేస్తూ, ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలు ఒక జాము చేపు ధర్మశాస్త్రాన్ని చదువుతున్నారు, ఒక జాము చేపు పాపములు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేస్తూ ఏం చేస్తే తెలుసా? మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, ఆరో వచనంలో వారు దేవుని స్తుతిస్తున్నారు. ఏం చేస్తున్నారండి? పాపాలు ఒప్పుకున్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుణ్ణి స్తుతిస్తారు. ఈరోజు మన ద్వారా జరగవలసిన పని జరగట్లా. ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. ఎట్లా స్తుతించాలి? వాక్యం చదవాలి, మన పాపాలు ఒప్పుకోవాలి, అప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. ఇప్పుడు మనం బైబిల్ చదవము, మన పాపాలు ఒప్పుకోము, దేవుణ్ణి స్తుతించను స్తుతించను.
అపవాది మనకు తెలియకోకుండానే దేవునికి చెందవలసిన మహిమను దేవునికి వెళ్ళనివ్వట్లా. ఆరో వచనం చదువుతారా?
నీవే అద్వితీయ అద్వితీయుడైన యెహోవా,
నీవే అద్వితీయుడైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉన్నవి అంతటిని సముద్రములను వాటిలో ఉన్నది అంతటిని సృజించి ఆ కాపాడువాడవు.
నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటిని కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు
ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నవి.
నీకే నమస్కారం చేయుచున్నది చేయుచున్నది. దేవా యెహోవా,
దేవా యెహోవా.
అబ్రాహామును ఏర్పరచుకొని.
ఇక్కడ చూడండి, దేవుని స్తుతిస్తూ ప్రార్థనలోని ఎన్ని వచ్చేస్తున్నాయి. ఎజ్రా ప్రార్థన చేస్తున్నాడు, దేవుని గొప్ప చేస్తున్నాడు. మన పాపములు ఒప్పుకున్న తర్వాత మనము దేవుని గొప్ప చేయాలి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని మహిమపరుస్తున్నాడు. ఎజ్రా ప్రార్థన చేస్తూ ఈయనకి ఎవరు గుర్తొచ్చారంట ప్రార్థన చేస్తుంటే? ఎజ్రాకి దేవుడు అబ్రహాముని ఎన్నుకున్నాడంట. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
బైబిల్ చదువుతున్నానండి, పరలోకంలో ఉన్న దేవుడు భూలోకంలోకి తొంగి చూస్తేనంట అబ్రాహాముని గుర్తు చేశాడంట. అబ్రాహాముని మీద దృష్టి పెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఎవరి మీద దృష్టి పెట్టాడంట?
హల్లెలూయా. అబ్రహాము.
అబ్రహాము మీద దృష్టి పెట్టాడంట దేవుడు. అసలు ఎక్కడ పరలోకంలో ఉన్న దేవుడు, ఎక్కడ భూలోకం? ఈ భూలోకంలో ఉన్న అబ్రహాము మీదకి దేవుని దృష్టి వచ్చిందంటే ఇంకెంతమంది లేరు అప్పుడు? హల్లెలూయా.
హల్లెలూయా.
కాస్త దేవుని మనస్సులోది కూడా ఆలోచించాలండి మనం. ఎంతసేపటికి నీ మనసులో ఏముందో నా మనసులో ఇది కాదు మనం ఆలోచించేది, దేవుని మనసులో ఏముందో కూడా ఆలోచించాలి మనం. దేవుని ఉద్దేశాలు ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. అబ్రాహాముని దేవుడు జ్ఞాపకం చేసుకున్న సంగతి ఎజ్రా ప్రార్థన చేస్తూ ప్రార్థనలో దేవుని సంకల్పం ఏంటి? ప్రార్థన చేస్తున్నప్పుడు అంటే దేవుడు మనకి ఎంత ఆలోచన ఇస్తాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఎజ్రాకి దేవుని ప్రణాళికలో అబ్రాహాముని ఏర్పాటు చేసుకోవటం, అబ్రాహాము దగ్గర నుంచి ప్రారంభించడం ఇదంతా కూడా ఎంత ఆశ్చర్యాన్ని కలిగించింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడన్నా ఏదన్నా ఏదో ఒక మంచి ఉద్యోగం వచ్చింది అనుకోండి, పలానా ఆయనకంట మంచి ఉద్యోగం వచ్చిందంటే ఎంత అదృష్టవంతులో అనుకుంటాం. కానీ పరలోకంలో ఉన్న దేవుడు భూలోకంలో ఉన్న ఎంతమంది ప్రజలు లేరు, కానీ అప్పుడు అబ్రహాముని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు అన్న సంగతి ఎజ్రా ప్రార్థన చేస్తుంటే ప్రార్థనలు ఇవన్నీ కూడా ఆయనకు అర్థమవుతున్నాయి. అందుకని మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని మనసులో ఉన్న సంగతులు మనకు అర్థమవుతుంటే ఎంత ఆనందం వస్తుందో, ఎంత సంతోషం వస్తుందో. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు ఆ ఆనందానికి అవధులు అనేవి ఉండవు. కాబట్టి ఈ రాత్రి మన జీవితంలో కనుక ఆలోచిస్తే ముందు వాక్యాన్ని చదవాలి, రెండోది పాపం ఒప్పుకోవాలి, మూడోది దేవుని స్తుతించాలి, నాలుగోది దేవుని మనస్సులో ఉన్న సంగతులు నువ్వు పట్టుకోవాలి. అప్పుడు నీ హృదయం పులకించిపోతూ ఉంటుంది. అప్పుడు నీ హృదయం ఎంతో ఆనందిస్తూ ఉంటుందో, ఇక నీకు రెక్కలు వచ్చేసి ఎగిరిపోతూ ప్రభు హృదయంలో ఆయన ఆలోచనలో నీవు కూడా ఆలోచన కలిసిపోయి తిరుగుతూ ఉంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప భాగ్యం. ఎజ్రా అలా ఆలోచిస్తున్నాడు, అలా ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా అట్టి ప్రార్థనాత్మ నింపబడును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి దేవుని తండ్రి అయిన యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధ